దేశవ్యాప్తంగా నాలుగు వందల సీట్లు గెలుస్తామని ప్రగల్భాలు పలికిన భాజపా నాయకులకు ప్రజలు చెంపపెట్టు లాంటి సమాధానమిచ్చారని మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యానించారు. వరంగల్లోని భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న మంత్రి ఇండియా కూటమి ఎన్నికల ఫలితాలు సంతృప్తికరంగా ఉన్నాయని స్పష్టం చేశారు. అంతకుముందు మంత్రికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం కొండా సురేఖకు అర్చకులు శేషవస్త్రాలతో పాటు ప్రసాదాలను అందజేశారు.
ఎనిమిది స్థానాలు పార్లమెంట్ క్యాండిడేట్లను గెలిపించుకొని ఒక రెఫరెండంగా దానిని చూపిస్తూ ఈరోజు మేము ప్రజల వద్దకు వెళ్ళి గెలవడం జరిగింది. కేంద్రంలో కూడా ఈరోజు చెంపపెట్టులాగా బీజేపీ గెలిచినా ఓడిన చందంగా ఈరోజు ప్రభుత్వంలో రాబోతా ఉంది. కాంగ్రెస్ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఊహించిన మెజారిటీకి కొంచెం తక్కువలో అయినా కూడా మరి మేము అనుకున్న విజయాన్ని సాధించామని చెప్పాల్సిన అవసరం ఉంది. నైతికంగా కూడా మరి మోడీ నాలుగు వందల సీట్ల వస్తాయి అని చెప్పిన మోడీకి ప్రజల వ్యతిరేకత అనేది కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.